మెల్లిగా. ఆ ముందు పెట్టండి, ఆ ముందు పెట్టుకోండి. లేదు, ఈ టైం అయింది కదా. పడుకుంటావా అట్లాగే? సింబాలిక్‌గా పడుకో కాసేపు. అయిపోయిందా? మొదలు పెడతావా? నమస్తే తల్లి, బాగున్నావా? సీఎం దగ్గరికి పోయి నేను ఎంత రక్తం ఇస్తాను ఆదోని కాపాడాలి కదా. అది రక్తాలతో అయ్యేది కాదు, తెలివితేటలతో, ఆలోచనలతో, పని చేయడంలో వచ్చేది కదా. చేస్తా, చేస్తా. ఓకే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం! జై బోలో భారత్ మాతా కీ!
ముందర ఇద్దరు చెల్లెళ్ళకి పెట్టేసి తర్వాత నేను. నేనే, నేనే. సైజ్ చూసి కట్ చేశాను.
ఎప్పుడు పెడతావని ఆశ మీద ఉన్నాను సార్.
भारत माता की जय! भारत माता की जय! నరేంద్ర మోదీ నాయకత్వం! నరేంద్ర మోదీ నాయకత్వం! భారతన్న నాయకత్వం! భారతన్న నాయకత్వం! भारत माता की जय!
నాగారెడ్డి.
ఏమైనా రక్తం కళ్ళ చూసినా ఊరుకోలేరు జనాలు. మన ప్రియతమ ప్రధాని, దేశాన్ని గర్వించదగ్గ నాయకుడు, దేశాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఆదోనిలో పలు సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వచ్ఛత గురించి, పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటేనే మనకు అభివృద్ధి అని, పరిసరాలు శుభ్రంగా ఉంచడం ద్వారానే నవ భారతదేశాన్ని నిర్మించడం సాధ్యమవుతుందని పొద్దునంతా కూడా ఆ కార్యక్రమాలను. ఈరోజు పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు పలు చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఆదోనిలో మల్లికావ, అలాగే నూర్జహాన్, మిగతా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల సమక్షంలో వీళ్ళ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తా ఉన్నాం. సేవ చేయడం ద్వారా నరేంద్ర మోదీ గారికి శుభాకాంక్షలు తెలపాలా అనేటువంటి ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. రాబోయే 15 రోజుల పాటు నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని స్వచ్ఛత గురించి, రక్తదాన శిబిరాల గురించి, అలాగే మరిన్ని సేవా కార్యక్రమాలని తో ప్రజల ముందుకెళ్తాం. ఇదే సందర్భంలో మాకు సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. 8800002024 అనే నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వడం ద్వారా ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి మనకు సంబంధించిన పూర్తి సమాచారం దాంట్లో పొందుపరిస్తే సబ్మిట్ కొట్టంగానే మనకు ఆటోమేటిక్గా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్డు డౌన్లోడ్ అయిపోతుంది. ఇది రాష్ట్రమంతా, దేశమంతా జరుగుతూ ఉంది. గతంలో మనకు 11 కోట్ల మంది భారతీయ జనతా పార్టీ సాధారణ సభ్యులున్నారు. దాన్ని 15 కోట్లకు పెంచాలనే లక్ష్యాన్ని పెట్టుకున్నాం. ఆదోనిలో 1 లక్ష మందిని భారతీయ జనతా పార్టీ సభ్యులుగా చేర్చాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ రకంగా కార్యకర్తలంతా కూడా వీధి వీధిన పనిచేస్తా ఉన్నారు. దేశంలోనే కాదు, ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవించబోతా ఉంది. నరేంద్ర మోదీ గారి జన్మదిన వేడుకలు ఈ 2 వారాల్లో పూర్తయిపోయే లోపలే మేము పూర్తి స్థాయిలో సభ్యత్వ నమోదును కూడా పూర్తి చేసి అతిపెద్ద సంఖ్యతో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోదీకి జన్మదిన కానుకగా ఇవ్వబోతా ఉన్నాం.